Success, grand success. ఏంటంటే సక్సెస్ ఈ కింద చూసారా వీల్స్ ఉన్నాయి. ఇది వచ్చి మాకు ఒక రూమ్లో అయితే బిల్ల వేస్తున్నారండి. అది అస్సలు ఎవ్వరూ తేల్చలేకపోయారు. చూసారా, మా అబ్బాయి స్కేటింగ్ షూ పెట్టి చాలా ఈజీగా అదైతే తోసుకొని వెళ్ళిపోయాము. మా బాబు స్కేటింగ్ షూ అండి అది. ఫోర్ ఫైవ్ మెంబర్స్ అన్న పైకి అస్సలు తేల్చలేకపోయారు, చాలా ఇబ్బంది పడ్డారు తేల్చడానికి. చాలా పొడవైన బిల్లలు అనమాట అది. అది వచ్చి ఒక రూమ్లోకి అని చెప్పేసి కొత్తగా బిల్ల వేయించాము. అది అస్సలు వెయిట్ తేల్చలేకపోయారు ఎవ్వరు కూడానా. అలాంటిది అది చాలా సింపుల్గా చక్కగా హ్యాపీగా బరువు ఎవరు తేల్చుకుంటా లాక్కొని వెళ్ళిపోయేలా ఈజీగా తోసుకుంటూనే ఈ ప్లాన్ చూసారా ఎంత బాగుందో. మా అబ్బాయి స్కేటింగ్స్ ఇంత బాగా పనికొస్తాయి అనుకోలేదు. ఎంతో ఈజీగా ఎంతో సింపుల్గా అంత వెయిట్ని కూడా, ఇవి చాలా వెయిట్ ఉంటాయండి, అంత వెయిట్ని ఫోర్ ఫైవ్ మెంబర్స్ అన్నా తేల్చలేకపోయారండి. ఇది చాలా వెయిట్ ఉంటుంది, చాలా పొడవైన బిల్ల. చూసారా, ఇలాంటి ప్లాను భలే ఉందండి. నాకైతే మాత్రం హ్యాపీ అనిపించింది. ఇది ఎవరికన్నా ఎటువంటి వస్తువు అన్నా బరువైన వస్తువు తేల్చలేనప్పుడు ఈ ప్లాన్ అయితే వర్కౌట్ అవుతుందండి. చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. నాకు చాలా అంటే చాలా నచ్చి చాలా హ్యాపీ అనిపించింది ఈ ప్లాను. ఎందుకంటే అస్సలు తేల్చలేని బిల్ల ఎంతో ఈజీగా వెళ్ళిపోయిందండి దీంతో. మీకు నచ్చినట్టయితే ఈ ప్లాన్ బాగున్నట్టయితే చూస్తున్న వాళ్ళు ఒక కామెంట్ అయితే చేయండి కంపల్సరీ, మర్చిపోకుండా ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. చూసారా ఎంత వెయిట్ ఉన్న బిల్లు ఎంత ఈజీగా వెళ్ళిందో. బాగుంది కదండి ప్లాను. మేస్త్రీలకు కూడా <laughs> చాలా తేల్చలేము కష్టం అనిపించి టాపీ మేస్త్రీలకు కూడా ఈజీ అనిపించింది ఇది. అంత నచ్చేసింది నాకు కూడా. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఏం పెట్టి నోటిఫికేషన్ మీ వరకు చేరితే ఓన్లీ కుకింగే కాకుండా అన్ని వీడియోలు పోస్ట్ చేస్తున్నాను, పనికొస్తాయని అందరికీ. Okay, bye bye.